నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. తెలంగాణ సీఎం revanth reddy తాజాగా చిట్చాట్ల భాగంగా సంచలన వ్యాఖ్యలు చేశారు. అంటే ఆయన మరొక్కసారి నేనే సీఎం, ఖచ్చితంగా ప్రజలు ఎవరు ఓట్లేస్తారో సంక్షేమ పథకాలు అందుకున్నటువంటి ఓటర్లు నన్ను గెలిపిస్తారు అంటూ కూడా చేసినటువంటి వ్యాఖ్యలు ఏంటి revanth reddy కాన్ఫిడెన్స్ అనే చర్చ తెలంగాణ రాజకీయ వర్గాల్లో బలంగా సాగుతుంది. ఇట్లాంటి సందర్భాల్లో నిజంగా సీఎం revanth reddy మళ్ళీ సీఎం అయ్యేందుకు ఛాన్సెస్ ఎంత, మరోవైపు ఏంటి revanth reddy కాన్ఫిడెన్స్ మాట్లాడదాం. మనతో పాటు రాజకీయ విశ్లేషకులు, జర్నలిస్ట్గా ఉన్నటువంటి జకీర్ మనతో పాటు జాయిన్ అవుతున్నారు, మాట్లాడదాం. సార్ నమస్తే.
నమస్తే రాజేష్.
సార్, ఇప్పుడు తెలంగాణ రాజకీయ వర్గాల్లో revanth reddy గారి వ్యాఖ్యల తర్వాత చర్చ ఏంటంటే అంత కాన్ఫిడెన్స్ ఏంటి revanth reddyకి, మళ్ళీ సీఎం నేనే అని చెప్పడం ఒక వ్యూహాత్మకమైనటువంటి స్టేట్మెంటా లేదంటే నిజంగా రియాలిటీగా ఉన్నటువంటి స్టేట్మెంట్ సార్?
రెండు ఉన్నాయండి దీంట్లో. ఒకటి వ్యూహాత్మకంగానే అటువంటిది ఒకట ఒక అస్త్రాన్ని సంధించి వదిలాడు. రెండోది మీరన్నట్టు అది మెటీరియల్ అవుతుందా, కాన్ఫిడెన్స్ లెవెల్స్ దీనికి సంబంధించిన యాంగిల్ కూడా ఉంది. కాన్ఫిడెన్స్ లెవెల్స్ ఏంటంటే నేను అనుకోవడం అంటే two thousand twenty eight elections అంటే ఇంకొక త్రీ అండ్ హాఫ్ ఇయర్స్ ఉందనుకోండి టైం. ఈ ఈ ట ఈ టైంలో అంటే నెక్స్ట్ వచ్చే టైం కల్లా తెలంగాణ రాజకీయ పరిణామాలు వేగంగా మారే అవకాశాలు ఉన్నట్టుగా revanth reddyకి ఇన్ఫర్మేషన్ ఉంది. ఈ పరిణామాలు ఏంటంటే ఒకటి చంద్రబాబు నాయుడు టీడీపీ పేరు మీద కాకుండా ఎన్డీఏ పేరిట ఇక్కడ ఎంట్రీ ఇచ్చే అవకాశం ఉన్నట్టుగా కేసీఆర్ కూడా అనుమానిస్తున్నాడు.
అవును.
కేసీఆర్ డైరెక్ట్గానే ఆ విషయం కూడా చెప్పాడు, చంద్రబాబు ఈసారి ఇంకొక రూపంలో రాబోతున్నాడని. సో ఇక టీడీపీ, బీజేపీ అండ్ జనసేన, అంటే జనసేనకు పెద్దగా ఇక్కడ బలమేమి లేకపోవచ్చు, కానీ పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ అక్కడక్కడ కొంతమంది ఉంటే ఉండొచ్చు maybe. So Janasena, T D P, B J P ఈ కూటమి ఏదైతే ఆంధ్రప్రదేశ్లో సక్సెస్ అయిందో ఆ ఫార్ములాను ఇక్కడెందుకు అమలు చేయడానికి సాధ్యం కాదు అని కేంద్ర హోంమంత్రి అమిత్ షానే చంద్రబాబు పవన్ కళ్యాణ్తో మాట్లాడినట్టు, ఆ రకమైన సూచన చేసినట్టు కూడా గతంలో విజయవాడ నుంచే వార్తలు వచ్చాయి. ఆ తర్వాత సీన్ కట్ చేస్తే ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ ఒంటరిదవుతుందా, ఆ కూటమిలో చేరుతుందా? ఈ పరిణామాలు ఏవైతే నేను ఇంతకుముందు చెప్పిందో revanth reddyకి ఇటువంటి ఇన్ఫర్మేషన్ ఉంది. అంటే ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తికి అన్ని రకాలుగా వనరులు ఉంటాయి, సమాచార వ్యవస్థ ఉంటుంది. ఇందులో ఫిల్టర్ చేసుకోవాల్సినవి కూడా కొన్ని ఉంటాయి. అందులో నాకు అనిపించింది ఏంటంటే అనిపిస్తుంది ఏంటంటే బహుశా బీఆర్ఎస్ పార్టీ ఒంటరిగా పోటీ చేస్తే ఓడిపోయే అవకాశం ఉంటుంది కనుక అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీని ఓడించాలంటే ఇంకా బలమైన ఒకటి రెండు శక్తులతో కలిసే అవకాశం ఉన్నట్టుగా కేసీఆర్ అనుకుంటే, ఇన్ కేస్ టీడీపీ అండ్ బీజేపీతో కలవడానికి మరి పెద్దగా ఏది అభ్యంతరం ఉండకపోవచ్చు, అంటే కేసీఆర్కి అభ్యంతరం ఉండకపోవచ్చు. కేసీఆర్ ఏంటంటే బేసిక్గా ఆయన పవర్ మాంగర్, అంటే అధికారంలో ఎట్టి పరిస్థితుల్లో అధికారం ఉండాలి, అధికారం లేకుండా ఆయన ఒక క్షణం కూడా ఉండలేని మనస్తత్వం ఆయనది.
ఏసీ లేకుండానే ఉండలేడు ఒక ఒక నిమిషం. ఇక అధికారం సంగతి చాలా దూరం. సో అధికారంలోకి రావాలి అని అంటే ఎట్టి పరిస్థితుల్లో ఈ రాజకీయ బలాబలాల గురించి ఆయన ఆయన దగ్గర ఒక ఇది ఉంటుంది, లెక్కలు ఉంటాయి. ఆ లెక్కల ప్రకారం ఆయన ఆలోచిస్తున్నట్టుగా రేవంత్ రెడ్డికి తెలుసు. revanth reddy నేను ఇంతకుముందు చాలాసార్లు చెప్పినట్టు గుర్తు నాకు, రెండు వేల ఇరవై మూడు ఎలక్షన్స్లో కూడా కేసీఆర్ ఎట్లా ఆలోచిస్తాడో, కేసీఆర్ ఆలోచన ఎంత దూరం వెళ్తుందో అంతకంటే దూరంగా revanth reddy ఆలోచించగలడు, ఆలోచించాడు. అట్లాగే కేసీఆర్ లాగానే ఆలోచించాడు. మళ్ళీ ఇక్కడ రెండు ఉన్నాయి, కేసీఆర్ లాగా ఆలోచించడం, కేసీఆర్ కంటే వేగంగా ఆలోచించడం, ఈ రెండు విషయాల్లోనే కేసీఆర్ దెబ్బ కొట్టగలిగాడు. అది ఒక సక్సెస్ గ్రాఫ్. సో ఇప్పుడు సెకండ్ టైం సీఎం కావడం అనేది అది నిజంగా కూడా చాలా కష్టమైన వ్యవహారం. అయితే రేవంత్ రెడ్డికి సంబంధించిన కాన్ఫిడెన్స్ లెవెల్స్ విషయం ఏంటంటే, మన దగ్గర తీసుకుంటే అండ్ అంటే మనకు రాజశేఖర రెడ్డి దగ్గర కానీ, మన Rajasekhara Reddy term command A P ఉన్నప్పుడు ఆయన టూ టైమ్స్ కాంగ్రెస్ పార్టీ పవర్లోకి వచ్చింది.
C C M
and then A P divide అయిన తర్వాత తెలంగాణలో కేసీఆర్ టూ టైమ్స్ అధికారంలోకి వచ్చారు చూడండి. సో ట్వంటీ ఇయర్స్ తర్వాత అంటే టూ థౌజండ్ ఫోర్లో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. ఇరవై ఏళ్ల తర్వాత మళ్ళీ మనకి ఇప్పుడు ఇది వచ్చింది, ఏది టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ అనుకోండి, ఏది మన కాంగ్రెస్ పార్టీ. సో మధ్యలో కేసీఆర్ టూ టర్మ్స్ సీఎంగా ఉన్నాడు. కనుక ఈ ఈ రకమైన లెక్కలు ఉంటాయి కదా. సో టెన్ ఇయర్స్ పక్కాగా పవర్లోకి ఉండే అవకాశం ఉంటుంది. అంటే because ఈ బ్యాక్గ్రౌండ్ నేను చెప్తున్నాను కదా, రాజశేఖర్ రెడ్డి టెన్ ఇయర్స్ అండి, అంటే అధికారం వచ్చింది, మధ్యలో ఆయన చనిపోయాడు సెకండ్ టర్మ్ రాగానే. అండ్ ఇప్పుడు కేసీఆర్ టెన్ ఇయర్స్ చేశాడు డివైడ్ అయిన తర్వాత. సో ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ టెన్ ఇయర్స్ ఎందుకు పవర్లోకి రాదు అనే కాన్ఫిడెన్స్ తోటే నేనే సీఎం అవుతా అన్నాడు. అయితే దీంట్లో
కానీ ఇక్కడ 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 చిన్న కాంట్రడిక్టరీ ఏంటంటే, గతంలో నేనే రెడ్డి సీఎం అని స్టేట్మెంట్ చేసింది revanth reddy, next B C C M అని చెప్తుంది వీళ్ళ పార్టీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ చెప్తూ ఉన్నాడు. ఆ నెక్స్ట్ ఓటర్లు ఎవరైతే సంక్షేమ పథకాలు అందుతారో వాళ్ళే ఓటేసి గెలిపిస్తారు. గతంలో మొదటిసారి కేసీఆర్ వ్యతిరేకత నాకు యాడ్ ఆన్ అయింది అని చెప్తున్నారు. కానీ live example, set of example Andhra Pradesh ఓటర్లకు ఎంత డబ్బులు పంచినా ఆ ఓట్లు అయినటువంటి పరిస్థితి లైవ్ ఎగ్జాంపుల్ జగన్మోహన్ రెడ్డి ఆంధ్రప్రదేశ్లో మొన్నటికి మొన్న ఓటమి, అంత ఘోరం ఓటమి తర్వాత ఇవాళ సంక్షేమ పథకాలు నమ్ముకొని మళ్ళీ ఆ ఓటర్లే నాకు ఓటేస్తారు అనే కాన్ఫిడెన్స్ ఎట్లా కరెక్ట్ అనిపిస్తుంది?
అంటే ఇప్పుడు ఈ ఇదంతా కొన్ని విషయాలు బయటకు చెప్పరండి, వ్యూహాలు వేరుంటాయి, వాళ్ళు బయటకు చెప్పేది వేరుంటుంది. ఇప్పుడు బయటకు revanth reddy వరంగల్లో స్టేషన్ ఘనపూర్ సభలో చెప్పింది ఏంటంటే, మొన్నటి ఎన్నికల్లో two thousand twenty three December ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీకి వ్యతిరేకంగా ప్రజలు తయారై మమ్మల్ని అధికారంలోకి తీసుకొచ్చారు. Okay right. ఈసారి మేము అమలు చేస్తున్న కార్యక్రమాల పట్ల ప్రేమతో మాకు ఓట్లు వేస్తారని చెప్పాడు. సో మీరు చెప్తున్న కాంటెక్స్ట్ ప్రకారం revanth reddy అధికారంలోకి రాకూడదు అంటే కాంగ్రెస్ పార్టీ నెక్స్ట్ టైం అధికారంలోకి రావడం కల్లా. అంటే ఏది మీరు జగన్మోహన్ రెడ్డితో కంపేర్ చేసుకుంటే ఓకే ఓకే నో ఆ!
ఓటర్లు వాళ్ళే సంక్షేమ పథకాల వాళ్ళే లేస్తే
అదే అదే జగన్మోహన్ రెడ్డి లాగా సంక్షేమ పథకాలను ఇబ్బడి ముబ్బడిగా విచ్చలవిడిగా అమలు చేసినవాడు ఈ దేశంలో మరొకడు లేడండి. ఇది కన్ఫర్మ్డ్.
అవును. ఎస్
ఓకే, అనేక మంది ఆర్థిక నిపుణులు కూడా చెప్తూ వస్తున్నారు. కానీ అదే సమయంలో ప్రజలు ఆయన తిరస్కరించి ఇంటికి పంపించారు, ప్రతిపక్షంలో కూర్చోబెట్టారు. టీడీపీ మళ్ళీ అధికారంలోకి వచ్చింది. ఇక్కడ revanth reddy స్కీమ్ ఏంటంటే దాన్ని ఆ స్ట్రాటజీ ఏదైతే ఆయన లోపట ఉందో అది బయట పెట్టకపోవచ్చు. ఒకటి మీరు ఇంతకు చెప్పారు, మహేష్ కుమార్ గౌడ్ బీసీ కార్డును వాడుతున్నాడు, బీసీ జపం చేస్తున్నాడు, బీసీల గురించి మాట్లాడుతున్నాడు. నెక్స్ట్ ఎలక్షన్స్లో కాంగ్రెస్ పార్టీ పవర్లోకి వస్తే బీసీ సీఎం అనేది రేపు మహేష్ కుమార్ గౌడ్ నోటి నుంచి ఒక మాట వచ్చింది. Okay right. At the same time C M Revanth Reddy ఏమంటున్నాడు, నేనే సీఎం అంటున్నాడు.
ఎస్
ఇక్కడ రెండింటికి తేడా ఏం లేదు, మీరు గుర్తుపెట్టుకోండి. ఇది ఓటు బ్యాంక్ పాలిటిక్స్ అని మనం ఎందుకు అనుకోకూడదు? ఓటు బ్యాంక్ పాలిటిక్స్కి సంబంధించిన వ్యూహాలు ఎత్తుగడల్లో భాగంగానే revanth reddy ఆ రకంగా అని ఉండాలి. ఇంకొకటి, ఇవాళ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినా, అధికారంలో కొనసాగుతున్నా, రేపు మళ్ళీ అధికారంలోకి రావాలన్నా revanth reddy లీడర్షిప్పే కీలకం కాబోతుంది.
అవును అవును
మహేష్ కుమార్ గౌడ మరొకరా మరొకరు నేను ఎవరి పేరు తీసుకోదలుచుకోలేదు. సో revanth reddy దగ్గర ఆ నైపుణ్యం ఉంది కనుకనే, ఆ నాయకత్వ ప్రతిభ ఉంది కనుకనే ఆయన బీఆర్ఎస్ లాంటి, కేసీఆర్ లాంటి ఒక పెద్ద మహాపర్వతాన్ని పడగొట్టేశారు.
కొట్టారు.
అటువంటప్పుడు నెక్స్ట్ ఎలక్షన్స్లో కూడా నేను ఇంతకు చెప్పినట్టు ఈ పరిణామాలు ఏవైతే అంటే రాజకీయ బలాబలాలు ఎట్లా మారుతున్నాయి, అంటే కాంబినేషన్స్ ఎట్లా మారే అవకాశం ఉంది, వీటన్నిటి నేపథ్యంలోనే ఆయన ఏం చేస్తున్నాడంటే ఒకటి ఎస్సీ బీసీలకు సంబంధించిన ఓట్స్ని, ఓట్ ఓటు బ్యాంకులను ఆయన కన్సల్టేట్ చేసుకోవడానికి ప్రయత్నిస్తున్నాడు ఒకటి.
కన్సాలిడేట్ చేస్తారు.
అండ్ ఉమెన్ ఓటు బ్యాంకు కూడా ఆయన కన్సల్టేట్ చేసుకోవడానికి చాలా ప్రయత్నాలు జరుగుతున్నాయి. పెరేడ్ గ్రౌండ్స్లో రీసెంట్గా మార్చి ఎనిమిది జరిగిన సభ కావచ్చు, మొన్న ఇంకేదో చేసే అంశం కావచ్చు, ఇది ఉమెన్ని కనెక్ట్ చేసుకోవడానికి సంబంధించిన అంశం.
కోటి మందిని కోటీశ్వరులు చేస్తా అంటున్నారు.
వీటి కారణంగానే నాకు ఈ కాన్ఫిడెన్స్ ఉందని చెప్పడు కదా బయటికి, మనం అనలైజ్ చేయాలి.
ఎస్
సో ఎందువల్ల ఆయనకు విష్ కాన్ఫిడెన్స్ పెరుగుతోంది, రెండోసారి అధికారంలో వచ్చే ఛాన్సెస్ ఎట్లా ఉంటాయి, రెండోసారి అధికారంలోకి రాకుండా బయట శక్తులు ఇది ప్రత్యర్థులు ఏ రకమైన కుట్రలు పన్నే అవకాశం ఉంది, అసలు ఇప్పుడే revanth reddy పని అయిపోయింది, ఊడిపోయింది, రేపు రేపో మాపో ఆయనను ఊడగొట్టేస్తారు ఆయన పదవి నుంచి అని బీఆర్ఎస్ పార్టీ నాయకులు ఓపెన్గానే మాట్లాడుతున్నారు. ఈ ఓపెన్గా మాట్లాడుతున్న టైంలో డైరెక్ట్గా నేనే మళ్ళీ సీఎం అవుతా అని అనడం ఏంటంటే, బహుశా విత్ ఇన్ the party ఎవరైనా ముఖ్యమంత్రి కావాలని కోరుకుంటున్నారో, ఎవరైతే ముఖ్యమంత్రి పదవి రాలేదని మిస్ అయిందని బాధపడుతున్న వాళ్ళారో వాళ్ళ యాక్టివిటీ తెలుసుకోవడానికి కూడా వీలవుతుంది.
ఎస్
revanth reddy ఎట్లా సీఎం అవుతాడు భయ్, నేను మాకు లాస్ట్ టైమే మిస్ అయిపోయింది, మరి ఈసారి కూడా revanth reddy అయితే ఎట్లా, మరి మాకెప్పుడు వస్తుంది ఆ పోస్టు?
సో వ్యూహాత్మక స్టేట్మెంట్ అని కూడా.
ఆ! సో వాళ్ళ కదలికలేంటి? వాళ్ళు ఎవరితో మాట్లాడతారు? వాళ్ళు ఎటువంటి సమావేశాలు పెడతారు? లేకుంటే వాళ్ళ మనసులో ఏముంది? వాళ్ళ అంతరంగం ఏంటి? నువ్వు ఎంత లేదనుకున్నా ప్రతి ఏదో ఒక సందర్భంలో ఇప్పుడు నీలాంటి మిత్రుడు ఉన్నాడు ఒక మంత్రికి. ఆ మంత్రి ఏదో ఒక సందర్భంలో మీతో షేర్ చేసుకోవచ్చు. ఎట్లయితాడు భయ్ revanth reddy అర్థం కాదా? నేను చాలా సీనియర్‌ని, నేను ఐదారు సార్లు ఎమ్మెల్యే అయినా, మంత్రి అయినా, పెద్ద తోపు నేను అని కూడా బయటపడవచ్చు. కాంగ్రెస్ పార్టీలో ఒక కల్చర్ ఉంది చాలా కాలంగా. అంటే ఏది బ అవసరమైతే ఆహ్, వితిన్ the పార్టీలోనే ఒకరినొకరు ఓడించుకునే సంస్కృతి గతంలో ఉండింది. సరే, ఈసారి మళ్ళీ అటువంటిది వస్తుందా? లేదా? ఇవన్నీ చెక్ చేసుకోవడానికి అంటే within the within the yeah!
రిపర్కేషన్స్ ఏంటి అని చెక్ చేసుకోవడం.
Within the పార్టీలో ఏం జరిగే అవకాశం ఉంది? ఇదే సీఎంని అని అంటే ఆయన ఉద్దేశంలో ఆయన సీఎం అవుతాడా కాదా? కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడం ఇక్కడ ముఖ్యం. ఓకే. అన్ అయిన వచ్చిన తర్వాత next party high command decision మేరకు revanth reddy సీఎం అవుతాడా? లేకుంటే మరొకరు అవుతారా అనేది అది పార్టీ సీఎల్పీ మీటింగు, ఆ తర్వాత హైకమాండ్ డిసిషన్ వీటి మీద డిపెండ్ అయ్యి ఈ నిర్ణయాలు జరుగుతాయి.
Thank you sir. So ఇది ఖచ్చితంగా cm revanth reddy మళ్ళీ నేనే సీఎం అవుతా అని చేసినటువంటి వ్యాఖ్యల నేపథ్యంలో మీరు కూడా మీ అభిప్రాయాల కింద కామెంట్స్ తెలియజేయండి. For more videos please watch hashtag.